లిక్కర్ కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డే అనే కోణం నుంచి SIT దర్యాప్తు చేస్తోంది. ఈ విషయం శనివారం నాడు SIT వాళ్ళు వేసినటువంటి ఛార్జ్షీట్లో స్పష్టంగా తెలుస్తోంది. ఈ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు రెండుసార్లు ప్రస్తావనకు వచ్చింది. రెండుసార్లు కూడా స్పష్టంగా ఈయన అంతిమ లబ్ధిదారు అని SIT ఈ ఛార్జ్షీట్లో చెప్పింది. ఛార్జ్షీట్ చాలా పెద్దది, మూడు వందల ఐదు పేజీలు ఉంది ఛార్జ్షీటు. అందులో నూట ముప్పై ఒకటవ పేజీలో ఏమని రాశారంటే, the collected amounts were eventually handed over to Kesireddy Rajasekhara Reddy A one. Rajasekhara Reddy would then pass the money to Vijayasai Reddy, Mithun Reddy, Balaji Govindappa, to transfer it to former Chief Minister Y S Jaganmohan Reddy. So Kesireddy Rajasekhara Reddy ఇందులో కీలక పాత్రధారి. అతను ఈ డబ్బునంతా సేకరించి ఈ లంచం అమౌంట్ని లేక కిక్ బ్యాక్స్ని వీటిని విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. వాళ్ళు ఇన్టర్న్ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బదిలీ చేసేవాళ్ళు అని చాలా సుస్పష్టంగా చెప్పారు నూట ముప్పై ఒకటవ పేజీలో. తర్వాత రెండు వందల తొంభై ఎనిమిదవ పేజీలో కూడా ఇదే మాట రాశారు. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పాత్ర గురించి రాస్తూ అతను created shell companies, shell distilleries అంటే ఆదాన్, లీలా ఇట్లాంటి డిస్టిలరీ కంపెనీలు కొన్నింటిని క్రియేట్ చేశారు వాళ్ళు. Handed over kickbacks to Y S Jaganmohan Reddy through accused Balaji Govindappa. So Balaji Govindappa ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ డబ్బు వెళ్ళడంలో కీలక పాత్ర పోషించింది కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి రాశారు. సో దీనివల్ల మనకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందాడు అనేటువంటి కోణం నుంచి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఇందులో ప్రస్తావించారు కానీ ఆయన్ని నిందితుడిగా చేర్చలేదు. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పాత్ర గురించి చెప్తూ ఈ మాటలు చెప్పారు వాళ్ళు. అంటే దీనికి అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగాల్సి ఉంది. అందుకనే దీన్ని ప్రిలిమినరీ ఛార్జ్షీట్ అన్నారు. మొదట వేసిన ఛార్జ్షీటు. ఆ ఛార్జ్షీట్లో చివర కోర్టుకి వాళ్ళు ఏమని రాశారంటే, ఇందులో ఇంకా దర్యాప్తు చేయాల్సి ఉంది, కాబట్టి తర్వాత సప్లిమెంటరీ ఛార్జ్ షీట్స్ కూడా ఫైల్ చేస్తాము అన్నారు. సో వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి మరింత వివరంగా ఇన్వెస్టిగేట్ చేసి పొందుపరిచేటువంటి అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే తాజాగా జరిగిన మిథున్ రెడ్డి అరెస్ట్ను కూడా చూడాలి. ఎందుకంటే మిథున్ రెడ్డి చాలా సన్నిహిత అనుచరుడు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు మిథున్ రెడ్డిని ఇదే లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ చేశారు నిన్న. కానీ ఆయన పేరును కూడా ఈ ఛార్జ్షీట్లో పెట్టలేదు అక్కడ. ఎందువలనంటే ఆయన పాత్రను కూడా మరింత లోతుగా దర్యాప్తు చేయాలి. దాన్ని విడిగా మరొక ఛార్జ్షీట్లో పొందుపరుస్తారు, వేరేగా సబ్మిట్ చేస్తారు మళ్ళీ కోర్టుకి. మిథున్ రెడ్డిని లోతుగా ఇంట్రాగేట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి ఇంకా వివరాలు తెలిసే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, నిన్నే అరెస్ట్ చేసిన మిథున్ రెడ్డి పేరు కానీ ఇప్పుడు సబ్మిట్ చేసినటువంటి ఛార్జ్షీట్లో ఎక్కడా ప్రస్తావించలేదు. అయితే ఎందుకంత హడావుడిగా మరి నిన్న అంటే శనివారం నాడు సిట్టు వాళ్ళు ఈ ఛార్జ్షీట్ని ఫైల్ చేశారు? దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే ఈ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేసింది ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన. ఆ తర్వాత మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్లు అయిన తర్వాత తొంభై రోజుల్లోగా ఛార్జ్షీట్ని కనుక ఫైల్ చేయకపోతే వాళ్ళకి ఆటోమేటిక్గా బెయిల్ వస్తుంది. దాన్ని స్టాట్యూటరీ బెయిల్ అంటారు. దాన్ని అపోజ్ చేయడానికి ప్రాసిక్యూషన్కి అవకాశం కూడా ఉండదు చట్ట ప్రకారం. నిన్నటికి ఈ తొంభై రోజుల టైం పూర్తవుతోంది. అయితే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి సిట్ వాళ్ళకి. ఒకటేంటంటే ఇట్లా ప్రిలిమినరీ ఛార్జ్షీట్ని ఫైల్ చేయటం. అట్లా ఫైల్ చేయడం ద్వారా ఈ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి తదితరులు ఇంకా పది మంది ఉన్నారు కదా నిందితులు అరెస్ట్ అయిన వాళ్ళు, వాళ్ళకి బెయిల్ రాకుండా చూడటం వెంటనే. రెండో ఆప్షన్ ఏంటంటే ఇంకా లోతుగా దర్యాప్తు చేసి మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరి యొక్క పాత్రని మరింత ఎస్టాబ్లిష్ చేసి పూర్తి వివరాలతోటి ఛార్జ్షీట్ని ఫైల్ చేయటం. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఒకవేళ నిన్న గనక ఈ ఛార్జ్షీట్ని ఫైల్ చేయకపోతే వెంటనే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి బెయిల్ కోసం అప్లై చేసుకుంటాడు. ఆయనకి బెయిల్ వస్తుంది నేను చెప్పినటువంటి నిబంధనల ప్రకారం. ఆయనకు వచ్చిన వెంటనే మిగతా వాళ్ళకి కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఇట్లాంటి వాళ్ళందరికీ వస్తుంది. ఇక బూనేటి చాణక్య, ఇంకా చాలామంది ఉన్నారు కదా నిందితులు అరెస్ట్ అయిన వాళ్ళు, వాళ్ళందరికీ వస్తుంది.
అట్లా కనుక బెయిల్ వస్తే వెంటనే ఎస్పెషల్లీ తెలుగుదేశం అభిమానులు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది చాలా విమర్శలు గుప్పిస్తున్నారు. ఏమిటి, ఈ ప్రభుత్వం చాలా మెత్తగా ఉంది, వీళ్ళని ఎవరిని అరెస్ట్ చేయడం లేదు, అసలు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం లేదు, ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో చంద్రబాబు నాయుడు గారికి ఏదో చీకటి ఒప్పందం ఉంది, లేకపోతే సిట్లో ఉన్న వాళ్ళు ఎవరో చీకటి ఒప్పందాలు చేసుకుంటున్నారు, ఇట్లాంటి ఆరోపణలు రకరకాలు చేస్తూ ఉంటారు. సో ఇది కూడా కొంతవరకు పనిచేసిందని చెప్పాలి ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మీద. ఇప్పుడు మనం కనుక ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే ఇది ఒక గోల ప్రారంభమవుతుంది, కావాలని వీళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు, దానివల్ల కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి బెయిల్ వచ్చింది చూడండి, మిగతా వాళ్ళు కూడా బెయిల్ వచ్చింది, అందరూ బయటకు వెళ్ళిపోయారు, ఇంకేముంది కేసు నీరు గారిపోయింది, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. సో ఈ దెబ్బకి కొంతవరకు భయపడి వాళ్ళు చివరికి ఛార్జ్షీట్ ఫైల్ చేయటమే మేలని చెప్పి నిన్న చేశారు. ఒకవేళ చేయకపోతే ఏమయ్యేది, నేను చెప్పినట్టు వీళ్ళకి బెయిల్ వచ్చేది. అయితే నాకు తెలిసి సిట్ కానివ్వండి, లేకపోతే ఆ లీగల్ టీం ఎవరైతే ఉంటారో దీనికి సంబంధించి వాళ్ళ ఆలోచన ఏంటంటే, కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంత ఇంపార్టెంట్ కాదు, లేక మిగతా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు కాదు కదా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ ఎవరు? మెయిన్లీ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద అతనే కదా. ఆ తర్వాత మేబీ మిథున్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళ మీద దృష్టి పెట్టాలి కానీ వీళ్ళనేదో జైల్లో పెట్టాలి అనేటువంటి తాపత్రయంలో మెయిన్ ఇష్యూని మనం నుంచి పక్కకు వెళ్ళకూడదు అనే ఆలోచన వాళ్ళది. ఇప్పుడు నిన్న ఈ ఛార్జ్షీట్ ఫైల్ చేయటం వల్ల ఒక రకంగా నష్టం ఏం జరుగుతుందంటే, ప్రభుత్వం దగ్గర లేక సిట్ దగ్గర ఇప్పటి వరకు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఏమేం సమాచారం ఉంది అనే విషయం నిందితులందరికీ తెలిసిపోయింది. ఓకే, ఈ సమాచారం ఉందా వీళ్ళ దగ్గర, ఇది ఈ సమాచారం లేదన్నమాట అని వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు తప్పించుకోవటానికి మార్గాలు వెతుక్కోవటానికి అవకాశం దొరుకుతుంది ఛార్జ్షీట్ ఒకసారి వేసిన తర్వాత. అందువల్లనే ఛార్జ్షీట్ కొంచెం డిలే చేద్దామా అనే ఆలోచన చేశారు కొంతకాలం పాటు. కానీ చివరికి నేను చెప్పినట్టుగా ఒక రకంగా ఈ రకరకాలుగా సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఈ వార్తలు, కథనాలు, రూమర్లు, స్పెక్యులేషను, ఎలిగేషన్స్ వీటిని దృష్టిలో పెట్టుకొని ఎందుకు ఈ అనవసరపు గొడవ అని చెప్పి ఛార్జ్షీట్ వేశారు నిన్న. ఛార్జ్షీట్ వేయటం అంటే సామాన్యమైన విషయం కాదండి, ఎస్పెషల్లీ ఇట్లాంటి వైట్ కాలర్ కేసుల్లో. ఇవి ఎకనామిక్ అఫెన్సెస్, వీటిల్లో ఆధారాలు దొరకడం కష్టం. ఎందుకంటే ఇటువంటి ఎకనామిక్ అఫెన్సెస్కి పాల్పడేటప్పుడే అన్ని జాగ్రత్తలు తీసుకొని పాల్పడతారు. ఇది మర్డర్ కాదు. మర్డర్ ఇన్ని జాగ్రత్తలు తీసుకొని పాల్పడినా కూడా మర్డర్లో బాడీ ఉంటుంది, ఇందులో ఏమీ ఉండదు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇట్లాంటి వ్యవహారాలు నడిపే వాళ్ళకి ఆల్రెడీ చాలా అనుభవం ఉంది ఈ విషయాల్లో. అందువల్ల చాలా జాగ్రత్తగా నడిపిస్తారు దీన్ని. సో దీన్ని బిల్డ్ చేయాలి అంటే కేసుని To make out a case చాలా వరకు ఏంటంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మీద ఆధారపడతారు, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ మీద ఆధారపడతారు. అంటే పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు, ఈ విధంగా వీళ్ళు వీళ్ళు కలిశారు, ఇట్లా నేరుగా ఉండేటువంటి ఆధారాలు కాకుండా పరోక్షంగా ఉండే ఆధారాల మీద ఎక్కువ ఆధారపడాల్సి వస్తుంది. అందు అంతేకాదు దీనివల్ల ఏంటంటే ఇన్వెస్టిగేషన్ కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే డాక్యుమెంట్స్ మీద ఆధారపడింది కాబట్టి ప్రతి డాక్యుమెంట్ సేకరించాలి. ఉదాహరణకి కాల్ రికార్డ్స్, సిడిఆర్ అంటారు కదా, కాల్ డేటా రికార్డ్స్, అవి సేకరించాలి ముందు. వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారని చెప్పడానికి అవి సేకరించడానికి చాలా టైం పడుతుంది, ఒక రోజులో అయ్యే పని కాదు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇట్లా అడగగానే అట్లా బ్యాంక్ వాళ్ళు ఇవ్వరు. ఏమేం కావాలి ఏమిటని వీళ్ళు చాలా డీటెయిల్డ్గా రాసి దానికి తగిన అనుమతులు తీసుకొని అథారిటేటివ్గా బ్యాంక్ వాళ్ళకి ఇవ్వాలి. బ్యాంక్ వాళ్ళు మళ్ళీ వాళ్ళ పై అధికారుల నుంచి పర్మిషన్ తీసుకొని వాళ్ళ టైం వాళ్ళు తీసుకొని వీళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ వీళ్ళు రెండు సరిపోల్చుకొని ఒక కేసుని బిల్డ్ చేయాలి. ఇదంతా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో జనం అనుకున్నంత తేలిగ్గా ఇటువంటి కేసులు ఉండవు. అందువల్ల వాళ్ళు అరెస్ట్ చేయలేదేంటి, వీళ్ళని అరెస్ట్ చేయలేదేంటి, ఇంకా జగన్మోహన్ రెడ్డిని బయట పెట్టారేంటి, ఇట్లాంటి ప్రశ్నలు వేస్తారు బయట ఉండి. ఆ బాధ్యతలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఎంత కష్టం ఇది అని. దానికి తోడు పొలిటికల్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయి ఈ కేసుల్లో. సో కేసులో సరైన ఆధారాలు లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేస్తే చాలా రకాలుగా నష్టం. వాళ్ళకి వెంటనే బెయిల్ వస్తుంది. బెయిల్ రావడమే కాదు, తర్వాత కోర్టులో ప్రూవ్ చేయలేరు. ప్రూవ్ చేయలేదనుకోండి, ఇదంతా కూడా రాజకీయ దురుద్దేశాలతో పెట్టారు, కావాలని పెట్టారు, బనాయించిన కేసు, ఇట్లాంటి అభిప్రాయం జనంలోకి వెళ్తే కూడా మంచిది కాదు. సో వీటన్నిటి దృష్ట్యా ఆ సిట్టు వాళ్ళు పాపం మొత్తానికి నానా కష్టాలు పడి నిన్న హడావుడిగా, అందుకని అంత లేట్ అయింది. శనివారం నాడు మరి లేట్ ఈవినింగ్ కదా వాళ్ళు సబ్మిట్ చేశారు, ట్రంక్ పెట్టెల్లో మరి తీసుకెళ్ళి డాక్యుమెంట్స్ని. ఎందుకు జరిగిందంటే ఈ కారణాల చేత. ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో మొత్తం కలిపి ఒక ఇరవై మంది ఉంటారు. చాలామంది ఏమనుకుంటారంటే మొత్తం ప్రభుత్వం అంతా ఇదే పని మీద ఉంటుందేమో అనుకుంటారు. అట్లా ఉండదు కదా, ఎవరికీ సంబంధం ఉండదు అందులో. ఎవరినైతే ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో వేశారో వాళ్ళకి మాత్రమే సంబంధం, వాళ్ళు మాత్రమే దర్యాప్తు చేస్తారు. ఎంతమంది అందులో సీనియర్ అధికారులు పది మంది ఉంటారు, కింది స్థాయి అధికారులు ఇంకో పది మంది ఉంటారు. ఈ ఇరవై మంది ఇంత భారీ ఎత్తున జరిగిన కుంభకోణాన్ని మరి ఛేదించాలి. అది మామూలు విషయం కాదు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి ఇటువంటి కేసుల గురించి మాట్లాడేటప్పుడు. ఈ ఛార్జ్షీటు ఎంత వివరంగా ఉందో, ఎంత కాంప్లెక్స్గా ఉందో చెప్తాను.
మొత్తం మూడు వందల ఐదు పేజీల ఛార్జ్షీట్ ఇది. సెవెంటీ వాల్యూమ్స్ ఉన్నాయి ఇందులో. ఎనెక్షర్స్ అన్నమాట, అంటే అనుబంధ పత్రాలు. ఏదైనా ఒక ఆరోపణ చేసినప్పుడు మరి దానికి ప్రూఫ్గా ఉండాలి కదా, ఆ ప్రూఫ్లన్నీ ఎనెక్షర్స్గా ఉంటాయి. ఇందులో మొత్తం నలభై ఎనిమిది మంది మీద ఇప్పుడు ఆరోపణలు చేశారంటే నిందితులుగా చేర్చారు. అందులో పదహారు మంది మీద ఆ సీరియస్ ఎలిగేషన్స్ ఉన్నాయి. మిగతా వాళ్ళవన్నీ కొంచెం చిన్న చిన్న ఎలిగేషన్స్ ఉంటాయి. వాళ్ళు అంటే ఇందులో పాత్ర వహించారు అంతే. ఇందులో మొత్తం పది చాప్టర్లు ఉన్నాయి. ఈ పది చాప్టర్లు ఏమేమి ఉన్నాయో ఒకసారి ఆ కంటెంట్స్ చెప్తాను, దాన్ని బట్టి ఎంత వివరణాత్మకంగా ఉంది ఈ ఛార్జ్ షీట్ అనే విషయం అర్థమవుతుంది. ఈ పది అధ్యాయాల్లో ఎగ్జిక్యూషన్ ఆఫ్ the conspiracy అనేటువంటి అధ్యాయంలోనే ఎన్నో ఉప అధ్యాయాలు ఉన్నాయి. ఉదాహరణగా చెప్తాను కొన్ని. ఏ విధంగా కిక్ బ్యాక్స్ కమిషన్స్ని బలవంతంగా లాక్కున్నారు, కొత్త కొత్త బ్రాండ్లకి, అంతకుముందు లేని బ్రాండ్లకి ఆర్డర్ ఎట్లా ఇచ్చారు, ప్రొసీజర్లను వైలేట్ చేస్తూ, ఇండెంటింగ్ అనేదాన్ని మొత్తం కంప్లీట్గా ఎట్లా హైజాక్ చేశారు, ఈ లంచాలని సంప్రదింపుల ద్వారా ఎట్లా ఫిక్స్ చేశారు, మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని ఉండేది, ఆ మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, వాటిని ఏ విధంగా ఆ లిక్కర్ సిండికేట్ వాళ్ళకి యాక్సెస్ ఇచ్చారు, సో that వాళ్ళకి తెలుస్తుంది ఎప్పటికప్పుడు ఏ మందు కొంటున్నాము, ఏ మందు అమ్ముతున్నాము అనేది. ఈ లంచాలను ఏ విధంగా వీళ్ళు స్వీకరించారు, తీసుకున్నటువంటి లంచాలను ఏ విధంగా స్టోరేజ్ చేశారు, ఏ ఏ లొకేషన్స్లో పెట్టారు, తర్వాత ఏ ఏ డిస్టిలరీలు ఈ మొత్తం వ్యవహారంలో ఎట్లాంటి పాత్ర పోషించినాయి అని చెప్పి Adan distilleries, Leela distillery, S P Y agro, Tilak Nagar industries, Shravani Alco brew, ఇట్లా రకరకాల కంపెనీలు వివరణాత్మకంగా ఇచ్చారు ఇవన్నీ. ఆ తర్వాత వచ్చిన డబ్బుని ఏ విధంగా షెల్ కంపెనీల ద్వారా తరలించారు, చివరిగా మొత్తం దర్యాప్తులో తేలిన విషయాలేంటి, అది కూడా ఏ నుంచి ఐ వరకు ఉంది, ఏబిసిడిఎఫ్ నుంచి ఐ వరకు ఉన్నది, అన్ని పాయింట్స్ ఉన్నాయి. మొత్తం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం ఇది అని చెప్పి తేల్చారు. ఇందులో స్పష్టంగా రాశారు ఛార్జ్షీట్లో. ఎంత వివరణాత్మకంగా ఉంది ఈ ఛార్జ్షీట్ అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. షెల్ కంపెనీల ద్వారా ఏ విధంగా ట్రాన్సాక్షన్ చేశారు అనేది ఒక ఎగ్జాంపుల్. ఉదాహరణకి ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీసు, దీని యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆయన జైల్లోనే ఉన్నాడు కదా. అలాగే లీలా డిస్టిలరీసు, ఆదాన్ డిస్టిలరీసు, ఇవన్నీ కూడా మిథున్ రెడ్డి తాలూకా అని చెప్తున్నారు. ఇవి ఏ విధంగా ఒక పదిహేడు అనుమానాస్పద షెల్ కంపెనీలకి డబ్బులను తరలించినాయి అని చెప్పి ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఆ కంపెనీల పేర్లన్నీ ఎట్లా ఉన్నాయంటే Krupati enterprises, Maliska gold and jewellery private limited, New Mount gold and jewellery private limited, Olvic multi venture, Keraj enterprises. వీళ్ళంతా కూడా ఎక్కువ మంది నార్త్ ఇండియన్స్ ఉన్నారు ఓనర్లు వీటికి. అంటే వాళ్ళ పేరు మీద ఒక కొత్త కంపెనీలు క్రియేట్ చేసి ఆ కంపెనీలకు ఇచ్చారన్నమాట, ఏదో పేరుతో, వెండర్ల పేరుతోటి. సో ఆ లిస్టులన్నీ ఇచ్చారు ఇందులో. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి నిందితులంతా కూడా కుట్రపూరితంగా చేశారని చెప్పి ఎస్టాబ్లిష్ చేయాలి కదా. సో వీళ్ళంతా నిందితులు ఒకచోట కలిశారు, కుట్ర పన్నారు అని ఎట్లా ప్రూవ్ చేస్తారు? వాళ్ళ సిడిఆర్ రికార్డ్స్ అన్నీ వాళ్ళు ఎక్కడెక్కడ కలుసుకున్నారు అనే వివరాలు చాలా డీటెయిల్గా ఇచ్చారు. అంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఏ డేట్ని కలుసుకున్నారు, ఏరియా ఏ ఏరియాలో కలుసుకున్నారు, దాని లాటిట్యూడు, లాంగిట్యూడు, ఇట్లాంటి వివరాలన్నీ ఉన్నాయి. ఉదాహరణకి మిథున్ రెడ్డి, ఈయన మిథున్ రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, బూనేటి చాణక్య, ఇరవై ఒకటి ఐదు ఇరవై ఇరవై మూడు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఈ ఫోన్ నెంబర్ లొకేషన్ అక్కడ ఉందన్నమాట. ఆ ఏరియా ఏంటి? ఒకసారేమో హైదరాబాద్లో one west building, one west building రెండోసారి, వన్ వెస్ట్ బిల్డింగ్ మూడోసారి, మూడు సార్లు ఈ బిల్డింగ్లో కలుసుకున్నారు వాళ్ళు. అలాగే వెంకటేష్ నాయుడు, విజయసాయిరెడ్డి, బూనేటి చాణక్య, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ కూడా జర్నలిస్ట్ కాలనీ హైదరాబాద్లో, అంటే విజయసాయిరెడ్డి గారి బహుశా నివాసం అయి ఉంటుంది, ఆ దగ్గరలోనే ఉంటుంది అయింది, అక్కడ కలుసుకున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా ఇచ్చారు, అంటే లొకేషన్ని కనిపెట్టి. అలాగే ఈ డబ్బుల వ్యవహారాలు మాట్లాడుకోవడానికి లేక డబ్బుల్ని అందించడానికి సేఫ్ హౌసెస్ ఉండాలి కదా. అవి హైదరాబాద్లో Lansum Itania apartments near O R R, Krish valley apartments Banjara Hills road number twelve, అలాగే తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ అంట, అందులో ఫ్లాట్ నెంబర్ త్రీ ట్వెల్వ్. ఇవి సేఫ్ హౌసెస్. ఇందులో అన్నమాట ఈ కోట్ల రూపాయలన్నింటినీ తీసుకెళ్ళటం, సూట్ కేసుల్ని మార్చుకోవటం ఇవన్నీ చేసింది. ఇందులో సాక్షుల స్టేట్మెంట్లు, డాక్యుమెంటరీ ఎవిడెన్సు, బ్యాంకింగ్ రికార్డులు, కాల్ డేటా రికార్డులు, ట్రావెల్ హిస్టరీ, ఇతర కొరాబరేటివ్ మెటీరియల్ ఇన్ని ఉన్నాయన్నమాట ఈ మూడు వందల ఐదు పేజీల్లో. ఇంతకుముందు చెప్పినట్టు ఇది ప్రిలిమినరీ ఛార్జ్షీటు. తర్వాత ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అందులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి మార్గాన్ని ఇందులో ఏర్పరచుకున్నారు. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద స్పష్టంగా ఫోకస్ ఉన్నది ఈ ఛార్జ్షీట్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం.